ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పంతొమ్మిది వచనం. మరియు నేను దేని నిమిత్తము రాయబారినై సంకెళ్ళలో ఉన్నానో ఆ సువార్త మర్మము ధైర్యముగా తెలియజేయుటకు నేను మాటలాడను మాటలాడ నోరు తెరిచినప్పుడు దానిని గూర్చి నేను మాటలాడవలసినదిగా ధైర్యముతో మాట్లాడుటకై వాక్శక్తి నాకు అనుగ్రహింపబడినట్లు నా నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. ఆ మాట ఎవరు చెప్తా ఉన్నారు?
అపోస్తులైన పౌలు గారు చెప్తున్నారు సంఘానికి,
ఎఫెసు సంఘానికి.
Very good.
ఎఫెసు సంఘం.
ఇంకా ఇరవై ఒకటో వచనంలో ఏమంటారంటే, ప్రియ సహోదరులను ప్రభువునందు నమ్మకమైన పరిచారకుడనైన తుకీకు నా సంగతులన్నీ మీకు తెలియజేయు. ఇక్కడ నా నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో పౌలు గారు అంటా ఉన్నాడు సంఘముతో, ఎఫెసీ సంఘముతో, నా నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో ఏం చేయాలంట? విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. ఏమంటా ఉన్నాడు?
మెలకువ.
నా నిమిత్తము సంఘానికి దైవజనుడు తెలియజేస్తూ ఉన్నాడు. సంఘానికి దైవజనుడు తెలియజేస్తా ఉన్నాడు, నా నిమిత్తము పూర్ణమైనటువంటి పట్టుదలతో విజ్ఞాపన చేస్తూ మెలకువగా ఉండుడి. ఎందుకు? నేను దేని నిమిత్తము రాయబారినే సంఖ్యలలో ఉన్నానో మీకు తెలుసు కదా. ప్రభువు యొక్క రాయబారిగా ఉంటూ ఆయన బంధించబడ్డాడు. అయితే సంఘమును కోరుకుంటున్నాడు, నా నిమిత్తము మీరు పూర్ణమైనటువంటి పట్టుదలతో మెలకువగా ఉండి విజ్ఞాపన చేయమంటా ఉన్నాడు. ప్రియమైన దేవుని సంఘమా, ఈరోజు మనము ఎంతమందిని ఆ ప్రార్థన చేస్తూ ఉన్నాము? వాక్యం అయితే వింటూ ఉన్నాం కదా, ప్రతిసారి వాక్యమును వింటున్నాము. నా దగ్గర నాలో అదున్నదేమో, ఇదున్నదేమో, ఇదున్నదేమో అని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఉన్నదా లేదా అనే సంగతి మాకు మనకు తెలియదా? నిజం చెప్పండి. నేను అబద్ధం ఆడుతున్నానేమో ప్రభువా, నన్ను క్షమించండి అంటాము. అబద్ధం ఆడుతున్నామా లేదా మనకు తెలుసా తెలియదా?
తెలుసు.
నేను దొంగతనము చేస్తున్నానేమో నన్ను క్షమించండి. నేను పాపము చేస్తున్నానేమో నన్ను క్షమించండి. చేస్తున్నానేమో ఏంది? చేస్తున్నాము కదా, మనకు తెలుసు కదా అది. మళ్ళీ చేస్తున్నానేమో ఏంటి?
నేను మాట్లాడకూడనివి మాట్లాడుతున్నానేమో. పౌలు గారు అంటున్నాడు, నేను మాట్లాడకూడదు అనుకుంటున్నాను కానీ అదే మాట్లాడుతున్నాను అంటాడు. ఏదైతే నేను మాట్లాడకూడదని నా హృదయంలో నేను అనుకుంటున్నానో అదే మాట్లాడుతున్నాను అంటారు. కానీ మనము మాట్లాడుతున్నాము, అది తప్పని తెలుసు, అది దేవునికి చిత్తానుసారమైనది కాదు అని తెలుసు, అలాగ మాట్లాడకూడదని తెలుసు. కానీ మనం ఏమంటాము? చేస్తున్నామేమో, మాట్లాడుతున్నామేమో, పలుకుతున్నామేమో, అబద్ధ ప్రార్థన. ప్రియమైన దేవుని సంగమా, నేను ఇది చేస్తున్న ప్రభా నాలో నుంచి ఇది తీసివేయండి, నాలో ఇది పని చేస్తూ ఉన్నది ప్రభా నాలో నుండి ఇది తీసివేయండి, నాలో వ్యతిరేకమైనటువంటి తలంపులు ఉన్నాయేమో కాదు, నాలో వ్యతిరేకమైన తలంపులు ఉన్నాయి ప్రభా, దాన్ని వేళ్లతో సహా పెరికివేయండి. ఇది మనం చేయాల్సినటువంటి ప్రార్థన. ఇక నుంచి చేద్దామా? ఉన్నాయేమో తీసివేయండి, ఉంటాయేమో తీసివేయండి. ఒక్కరు కాదు, ప్రతి ఒక్కరం అదే ప్రార్థన చేస్తూ ఉన్నాం. నీలో నాలో ఏముందో స్పష్టంగా మనకు తెలుసు, అదే దేవుని సన్నిధిలో పెట్టాలి. నీలో నాలో ఏదైతే పని చేస్తున్నదో అది మనకు తెలుసు, తెలియకుండా మనం ఏది చెయ్యము. కనుక దానిని మనం దేవుని సన్నిధికి తేవాలి. కాబట్టి నా నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో మీరు ప్రార్థన చేయండి. సంఘముతో పౌలు గారు చెబుతూ ఉన్నారు, నా నిమిత్తము మీరు పూర్ణమైన పట్టుదలతో ప్రార్థన చేయమని సంఘానికి తెలియజేస్తున్నారు. రెండవదిగా.